హాయ్ ఫ్రెండ్స్, మా ఊరు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పడుతున్నా చూడండి. కారం వేసాం ఇప్పుడు. కారం ఇంకోటి వచ్చేసి సాల్ట్ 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 మూడు స్పూన్లు. ఓకే, తర్వాత వచ్చేసి మెత్తగా మిక్సీ పెట్టాను. మెంతు మెంతులు ఆవాలు రెండు మిక్స్ అది వేయాలి ఇందుట్లో. తగినంతగా వేసుకుంటే బాగుంటుంది. జస్ట్ పడుతున్నాం అంటే ఇంకా టెంకి పట్టలేదు, ఏదో ట్రై చేస్తున్నాం. ఓకే, కారం సరిపోతే కొంచెం వేసుకోండి. ఓకే, అన్ని ముక్కలు కలిసేటట్టు తిప్పుకోవాలి. ఓకే, తిప్పేసాను నేను. ముక్కలు కలిపేసాం, తిప్పేసాం. తర్వాత వచ్చి నూనె పోయాలి కొంచెం. ఓకే, నూనె పోద్దాం ఇప్పుడు. నూనె పోతుంది చూడండి. ఓకే, నూనె పోసి బాగా తిప్పాలి. నూనె పోసాం, కొంచెం కలుపుకున్న గుమగుమలాడే మామిడికాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీన్ని ఏదన్నా గాసు సీసాలోకి నిల్వ పెట్టుకొని సర్వ్ చేసుకుంటాం. ఇలాంటివి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you friends. ఉంటాను, బాయ్ బాయ్. వెళ్ళే ముందు నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఉంటాను, బాయ్ బాయ్.